నారాయణ సమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. విద్యావిహీనం పశు సమానం. విద్య లేనివాడు వింత పశువు అంటారు. ఎందుకంటే దొరలు దోచగలేరు, దొంగలెత్తుకపోరు, భాతృజనము వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనంబు విద్యాధనంబురా లలిత సుగుణజాల తెలుగు బాల. ఏ ప్రళయానికి లొంగనిది, ఏ దోపిడీకి దొరకనిది, అన్నదమ్ములు పంచుకోనిది, అధికారులు గుంజుకోనిది, తరగకుండా పెరిగేది, చివరిదాకా నీతోనే ఉండేది, వెల కట్టలేని ధనం విద్య. ప్రపంచంలో అన్నిటికంటే పరమ పవిత్రమైనది, శ్రేష్టమైనది జ్ఞానం అంటారు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ. అన్ని ధనాల కన్నా గొప్పది జ్ఞానం. అందుకే ఆ జ్ఞానాన్ని అందించే గురువు అందరికన్నా గొప్పవాడు. న గురోరధికం తత్వం న గురోరధికం తపః గురో పరతరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః. గురువే బ్రహ్మ, గురువే విష్ణు, గురువే మహేశ్వరుడు. గురువే దైవం, గురువే ధర్మం, గురువే సర్వం, గురువే మర్మం. గురువే భక్తి, గురువే ముక్తి, గురువే శక్తి, గురువే అనురక్తి. గురువే ప్రేరణ, గురువే సాధన, గురువే బోధన, గురువే ఆరాధన. సకల విద్యలలోని సారమే గురువు, ఆ సరస్వతీ సాకారమే గురువు. బ్రతుకు అర్థము తెలుపు జ్ఞానమే గురువు, ఆ భగవంతుని పంచ ప్రాణమే గురువు. అజ్ఞాన తిమిర సంహారమే గురువు, విజ్ఞాన జ్యోతి ప్రకాశమే గురువు, వాడని ప్రేమ సుమగంధమే గురువు, వీడని ఆత్మీయ బంధమే గురువు, సకల విద్యలలోని సారమే గురువు, సరస్వతి సాకారమే గురువు, బ్రతుకు అత్తము తెలుపు జ్ఞానమే గురువు, భగవంతుని పంచ ప్రాణమే గురువు, అజ్ఞాన తిమిర సంహారమే గురువు, విజ్ఞాన జ్యోతి ప్రకాశమే గురువు. గురువును మించిన దైవం లేదు, గురువును మించిన ధర్మం లేదు, గురువును మించిన తత్వం లేదు. జీవితం చరితార్థం చేసుకోవడానికి గురువు తప్ప మరో మార్గం లేదు. అందుకే రామునికి విలు విద్య నేర్పెను మౌని విశ్వామిత్రుడు, కృష్ణునే చదివించే సాందీప జ్ఞాని పవిత్రుడు. ఎంత ఘనులకు అయినా గాని గురువులే ప్రత్యక్ష దేవులు. రాధాకృష్ణులు, రామకృష్ణులు, విశ్వకవులు, వివేకానందులు, శంకరులు, వేదవ్యాసులు, ఎందరెందరో జగద్గురువులు. కోటి సూర్యులున్నా కోటి చంద్రులున్నా, కోటి సూర్యులున్నా కోటి చంద్రులున్నా, గురువు మాట లేకుండా ఎద చీకటి పోతుందా? జ్ఞానజ్యోతి వెలిగించి మము ప్రగతికి నడిపించే, జ్ఞానజ్యోతి వెలిగించి మము ప్రగతికి నడిపించే గురువే బ్రహ్మా, గురువే విష్ణు, గురువే మహేశ్వరుడు. గురువే బ్రహ్మా, గురువే విష్ణు, గురువే మహేశ్వరుడు. ఆ త్రిమూర్తి రూపునకిదే వందనం, ఆ దయాంతరంగునకిదే వందనం. వందనం గురువందనం, వందనం గురువందనం. గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు. అందుకేనేమో ఆ భగవంతుడు సైతం గురుముఖంగానే విద్యను అభ్యసించాడు.
ఎవ్వరికీ లేనటువంటి గౌరవం మన భారతదేశంలో గురువుకు దక్కింది. పరిపాలించే ప్రభువులు సైతం గురువులకు ప్రణమిల్లి వారి మార్గదర్శనంలో పరిపాలన సాగించారు. ఈనాటికి ప్రపంచవ్యాప్తంగా పరమ పవిత్రమైన అత్యంత ఆదరణీయమైన వృత్తి ఆచార్య వృత్తి మాత్రమే. ఏ దేశ భవిష్యత్ అయినా తరగతి గది నాలుగు గోడల మధ్య రూపుదిద్దుకుంటుంది అంటారు కొఠారి మహానుభావుడు. A country's future is shaped in the four walls of a classroom. A nation's destiny is decided in the four walls of a classroom. అందుకే పరిపాలించే ప్రభువే అయినా, పరిశ్రమించే పనివాడైనా, పొలాన్ని దున్నే రైతే అయినా, కలాన్ని పట్టే కవిగారైనా, కార్మికుడైనా, కర్షకుడైనా, వర్తకుడైనా, వైద్యుడైనా, కలెక్టర్ అయినా, కండక్టర్ అయినా, యాక్టర్ అయినా, డాక్టర్ అయినా, ఎవరైనా వారేమైనా, ఏమైనా వారెవరైనా, పుట్టుకొచ్చేది తరగతి గదిలోనేరా, పురుడు పోసేది గురువేనురా. పుట్టుకొచ్చేది తరగతి గదిలోనేరా, పురుడు పోసేది గురువేనురా. అందుకే మరి కనిపెంచిన వారికన్నా కనిపించని ఆ దేవుని కన్నా విద్యాబుద్ధులు నేర్పే గురువేరా మిన్నా, గురువేరా మిన్నా. తనువునిచ్చేవారు తల్లిదండ్రులైతే బ్రతుకునిచ్చేవాడు భగవంతుడవును. మరి బ్రతుక నేర్పేవాడు బడి పంతులేరా, వినుకోరవోరన్న ఈ సూరన్న మాట. కబీర్ దాస్ ఏమంటారంటే, గురువు గోవిందుడు ఇద్దరూ నా ఎదురుగా వస్తే నేను ముందు గురువుగారికి ప్రణామం చేస్తాను, ఆ తరువాతే గోవిందునికి. ఎందుకంటే గురువే లేకపోతే నాకు గోవిందుని గురించి కూడా తెలిసేది కాదు. రక్త సంబంధం కన్నా పవిత్రమైనది, నిస్వార్థమైనది గురు శిష్య సంబంధం. తల్లిదండ్రులు పిల్లలను ప్రేమించడం సహజం, ఎందుకంటే వారు పెద్దగయి తల్లిదండ్రులకు ఆదుకుంటారని, ఆసరాగా ఉంటారని. కానీ ఏ స్వార్థం లేకుండా, ఏది ఆశించకుండా తనను మించిన వారు తన శిష్యులు కావాలని మనసారా దీవించే విశాల హృదయం మన గురువుగారికి మాత్రమే ఉంటుంది.
తన కుమారుడు అశ్వత్థామ కంటే ప్రియ శిష్యుడు అయిన అర్జునుడిని సర్వశ్రేష్ఠ ధనుర్ధారిగా తీర్చిదిద్దుతానని మాట ఇచ్చి దాన్ని నిలబెట్టుకున్నాడు ద్రోణాచార్యుడు. తనను చంపడానికే పుట్టాడని తెలిసి కూడా ద్రుపదుని పుత్రుడైన దుష్టద్యుమ్నునికి తన వద్ద ఉన్న సకల శాస్త్రాలు, అస్త్రశస్త్ర విద్యను నేర్పించినటువంటి మహానుభావుడు ద్రోణాచార్యుడు. ఒక గురువు ఆర్తి అర్హత కలిగిన విద్యార్థి ఎవరైనా సరే తాను సాధించినటువంటి జ్ఞానాన్ని సంపూర్ణంగా ధారపోస్తాడు ఒక గురువు. అందుకే ద్రోణాచార్యులు ఆదర్శ గురువు అయ్యారు. గురువు అనుగ్రహం లేకపోతే ఎంతటి వారైనా విజయాన్ని పొందలేరు అనడానికి ప్రత్యక్ష నిదర్శనం మహాభారతంలో అర్జునుడు, కర్ణుడు ఇద్దరూ మంచి విద్యార్థులే. ఉత్తమ విద్యార్థికి ఉండవలసిన లక్షణం అర్జునుడికి ఉంటుంది. ప్రపంచంలో అత్యంత ఉత్తమ విద్యార్థి ఎవరు అంటే అర్జునుడనే చెప్పాలి. అందుకనే గురువుకు ప్రియ శిష్యుడు అయ్యాడు. శ్రీకృష్ణుడు కూడా ఈ అత్యంత రహస్యమైన గీతా జ్ఞానాన్ని నీకే ఎందుకు బోధిస్తున్నానో తెలుసా అర్జున? నీవు ఈర్ష్య, అసూయ, రాగ ద్వేషాలు లేనటువంటి అసూయ లేని వాడవు కనుక అనసూయవే అంటారు. అందుకే విద్యార్థి అర్జునుడిలాగా ఈర్ష్య, అసూయ, రాగ ద్వేషాలు లేకుండా పాల కన్నా స్వచ్ఛమైన, మంచు కన్నా చల్లనైన మనసు ఎవరికి ఉంటుందో వారే ఉత్తమ విద్యార్థి. అందుకే అర్జునుడు ఎంతో కష్టపడి విద్యను అభ్యసించినప్పటికీ ఇద్దరు కర్ణుడు, అర్జునుడు, అర్జునుడికి మాత్రం గురువుల, తల్లిదండ్రుల అనుగ్రహం లభించింది. దానికి విరుద్ధంగా ఎంత కష్టపడి విద్యను అభ్యసించినా పరశురాముడి వద్ద చేరి కర్ణుడు విద్యాభ్యాసం చేస్తాడు. అది చూసి ఇంద్రుడు ఒకరోజు ఒక పురుగుగా మారి గురువుగారు కర్ణుడు తొడపై నిద్రపోతూ ఉన్న సమయంలో ఒక పురుగుగా మారి ఇంద్రుడు ఈ కర్ణుడి కాలుకు గాయం చేసి తొలుస్తాడు. ఎంత బాధ అనుభవిస్తున్నప్పటికీ గురువు గారికి నిద్రాభంగం జరుగుతుంది అని అది ఓర్చుకొని కదలకుండా కూర్చుంటాడు కర్ణుడు. కానీ రక్తం ప్రవహించి ఆ రక్తం గురువుగారి పరశురాముని చేతికి తాగడం వల్ల ఆ వేడికి లేచి ఆ భయంకరమైన సంఘటన చూసి దిగ్భ్రాంతి చెంది కర్ణుడిని ధిక్కరించి ప్రశ్నిస్తాడు, నువ్వు ఎవరో చెప్పు, నన్ను మోసం చేసి నా వద్ద విద్యాభ్యాసం చేశావు, నీవు బ్రాహ్మణుడివి కావు, ఎందుకంటే ఇంత భయంకరమైన బాధను నొప్పిని నీవు తట్టుకోగలిగావు అంటే నన్ను మోసం చేశావు. ఎందుకంటే క్షత్రియులకు అహంకారం పెరిగి ప్రజాపాలన పట్టించుకోని పరిస్థితిలో పరశురాముడు క్షత్రియ జాతినంతా నిర్మూలిస్తానని చెప్పి 21 పర్యాయాలు భూమండలాన్ని తిరిగి క్షత్రియ సంహారం చేస్తాడు. అందుకనే నీవు క్షత్రియుడవి, నన్ను మోసం చేశావని చెప్పి ధిక్కరించి కోపంతో ఆగ్రహించి అబద్ధం చెప్పి అసత్యం చెప్పి నా వద్ద నీవు నేర్చుకున్నటువంటి జ్ఞానం నీకు అవసరం వచ్చినప్పుడు అది పనికిరాకుండా పోవుగాక అని శపిస్తాడు. అలాగే భూదేవి శపిస్తుంది. అర్జునుడికి తల్లిదండ్రులు, గురువులు, పెద్దల అనుగ్రహం లభిస్తే దురదృష్టవశాత్తు కర్ణుడికి అనుగ్రహం లభించకపోక శాపాలు లభిస్తాయి. అందుకే ఎవరైతే తల్లిదండ్రుల, గురువుల అనుగ్రహాన్ని పొందుతారో వారికి అపజయం అన్నది ఉండదు, విజయం చేకూరుతుంది అనడానికి ఇది మనకు ప్రత్యక్ష నిదర్శనం. పూర్వం దేవగురు అయిన బృహస్పతిని అవమానించినందువల్ల ఇంద్రుడు రాజ్యాన్ని, ఇంద్ర పదవిని కోల్పోయి అష్ట కష్టాలు పడాల్సి వచ్చింది. తల్లి, తండ్రి, గురువుల అనుగ్రహం ఉన్నవారికి అపజయం ఉండదు. ఉత్తమ గురువును ఆశ్రయించి, సేవించి, వారిని అనుసరించి వారి అనుగ్రహంతో విజయాలను సాధించాలి. తల్లి, తండ్రి, గురువులకు జీవితాంతం మనం రుణపడి ఉంటాం. తల్లిదండ్రుల రుణం తలకొరివితో తీరుతుందేమో కానీ ఏమిచ్చినా తీర్చుకోలేనిది గురువు రుణం. వారికి కృతజ్ఞతగా ఉండడం తప్ప వారి ఆదర్శాలను కొనసాగించడం, వారు చూపిన బాటలో పయనించడం తప్ప.
A mediocre teacher tells, a good teacher explains, a superior teacher demonstrates, a great teacher inspires. చాలామంది ఉపాధ్యాయ వృత్తి చాలా గొప్పది అయినప్పటికీ some become teachers by chance. ఏదో ఉద్యోగానికి ప్రయత్నం చేసి ఉపాధ్యాయ వృత్తిలోకి రావచ్చు. But some become teachers by choice. నేను కేవలం ఉపాధ్యాయ వృత్తినే చేపడతానని చెప్పి వచ్చేవాళ్ళు కొందరు. సో ఎవరైతే సహజంగా ఈ వృత్తి పట్ల ఉన్న గౌరవంతో వస్తారో they become great teachers. They are born teachers. They inspire the students, they inspire the generations, they transform the generations. A good teacher is like a candle. It consumes itself to light the way for others. If a lawyer fails, an innocent may get punished. If a doctor fails, a patient may die. But if a teacher fails, generations will be spoiled. Therefore, a teacher has a significant role and a great responsibility. He should be a role model. There is a moral responsibility lies with teachers. So ఎవరు తప్పు చేసినా సమాజం అంతగా పట్టించుకోకపోవచ్చు, కానీ ఒక గురువు, ఒక ఉపాధ్యాయుడు, ఒక టీచర్ గనక చిన్న పొరపాటు చేసినా సమాజం దాన్ని సీరియస్గా తీసుకుంటుంది. అందుకని టీచర్స్కు గొప్ప బాధ్యత ఉంది. మనం ముందు ఆచరించి ఆదేశించినప్పుడే ఆచార్యుడు అవుతాడు. మనం ఆచరించకుండా you have no moral right to teach students if you don't practice it. So therefore first practice, then preach. మనమే సమయపాలన చేయకుండా విద్యార్థులు సమయపాలన పాటించాలి అంటే పాటించరు. సో దురలవాట్లు, సిగరెట్ తాగడం కానీ, మద్యం సేవించడం కానీ, అసత్యం పలకడం కానీ, ఇలాంటి మోరల్ కండక్ట్ ఉపాధ్యాయులు సహజంగా పాటించినప్పుడు విద్యార్థులు ఉపాధ్యాయులను ఆదర్శంగా తీసుకుంటారు కాబట్టి, వారు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు కాబట్టి టీచర్స్ యొక్క పర్సనాలిటీ విద్యార్థులపైన ప్రభావాన్ని చూపిస్తుంది. అందుకే ఉపాధ్యాయుల చాలా గొప్ప బాధ్యత, గురుతరమైన బాధ్యత తల్లిదండ్రులు ఉపాధ్యాయుల పైన ఉంటుంది. పిల్లలు వాళ్ళనే ఆదర్శంగా తీసుకుంటారు కాబట్టి. ఒకసారి రామకృష్ణ పరమహంస వద్దకు ఓ తల్లి తన కొడుకును తీసుకొని వచ్చి, వీడికి బెల్లం తినే అలవాటు ఉంది, దాన్ని మీరు చెప్తే మానుకుంటాడేమో గురువుగారు, మీరు చెప్పండి అని తీసుకొస్తుంది. అప్పుడు రామకృష్ణ పరమహంస, సరేనమ్మా, ఈరోజు కాదు రేపు తీసుకురండి అంటాడు. ఆ తల్లి తిరిగి మరుసటి రోజు తీసుకొస్తుంది. మళ్ళీ అదే విధంగా ఈరోజు కాదు రేపు రమ్మని చెప్తాడు. ఇలా 3-4 రోజుల తర్వాత రోజు ఆ తల్లి తీసుకురావడం, ఈయన పంపించడం. ఒక రోజు రామకృష్ణ పరమహంస 4-5 రోజుల తర్వాత ఆ బాబుని పిలిచి, ఒరేయ్, ఈ బెల్లం తినడం మంచి అలవాటు కాదు నాన్న, నువ్వు మానుకో అంటాడు. అప్పుడు అబ్బాయి సరే గురువుగారు అంటాడు. ఆ తల్లికి ఆశ్చర్యం వేస్తుంది. ఈ మాట చెప్పడానికి ఇన్ని రోజులు నన్ను తిప్పించుకున్నారు, ఈ మాట మొదటి రోజే చెప్పి ఉండాల్సింది కదా గురువుగారు అంటుంది. అవునమ్మా, ఈ చిన్న మాటే, కానీ ఆ బెల్లం తినే అలవాటు నాకు ఉంది. మరి నేను ఆ బెల్లాన్ని తింటూ ఆ పిల్లవానికి తినకూడదు అని ఎలా చెప్పగలుగుతాను? చూడండి. సో మనం ఆచరించి ఆదేశిస్తే అది విద్యార్థులు పాటిస్తారు, అది ప్రభావితాన్ని చూపిస్తుంది. అందుకనే తాను ఆచరించి ఆదేశించేవాడే నిజమైన ఆచార్యుడు. క్లాసు రూములో కరిగిపోయే నీ రక్త మాంసాలకు ఎవరయ్యా ఖరీదు కట్టే షరాబు? బండరాళ్ల లాంటి బ్రతుకులను భలే శిల్పాలుగా మార్చే నీ అపురూపమైన నైపుణ్యానికి ఎవరయ్యా నాణ్యతనించే నవాబు? అరిచి అరిచి తరిగిపోయే నీ ఆయురారోగ్యాలకు ఎవరయ్యా గుర్తింపునిచ్చే గరీబు? తనను మించిన వారు తన శిష్యులు కావాలని మనసారా దీవించే నీ సువిశాల హృదయానికి ఎవరయ్యా కొలతలు కొలిచే అధికారి? కొవ్వొత్తిలా తాను కరిగిపోతూ కోట్లాది మంది హృదయాలలో జ్ఞాన జ్యోతులు వెలిగించే నీ త్యాగానికి ఎవరయ్యా తూకం వేసే దళారి? గొంతులో తడి ఆరిపోతున్నా, ఒంట్లో సత్తువ తగ్గిపోతున్నా, పెదాలపై చెక్కు చెదరని నీ చిరునవ్వుకు ఎవరయ్యా లెక్కలు కట్టే గుమాస్తా?
ఏ ప్రళయానికి లొంగనిది, ఏ దోపిడీకి దొరకనిది, అన్నదమ్ములు పంచుకోనిది, అధికారులు గుంజుకోనిది, తరగకుండా పెరిగేది, చివరిదాకా నీతోనే ఉండేది. నీవిచ్చే విద్యాధనానికి ఎవరయ్యా వెలకట్టే వ్యాపారి? మచ్చలేని స్వచ్ఛమైన నీ సౌశీల్యం ముందు కోహినూరు వజ్రం కూడా కలతప్పుతుంది. మహోన్నతమైన నీ వ్యక్తిత్వం ముందు ఎవరెస్ట్ శిఖరం కూడా చిన్నదవుతుంది. ఏమిచ్చి తీర్చుకోగలం నీ రుణం ఓ గురుబ్రహ్మ? ఓ కృతజ్ఞతాపూర్వక పాదాభివందనం తప్ప, ఓ కృతజ్ఞతాపూర్వక పాదాభివందనం తప్ప. గురువు రుణాన్ని మనం ఏమిచ్చినా తీర్చుకోలేము. కేవలం వారికి కృతజ్ఞత పూర్వక పాదాభివందనం చేయడం తప్ప, వారు చూపిన బాటలో నడవడం తప్ప. అందుకే ఉపాధ్యాయ వృత్తి అన్నది అదృష్టం. ఏ పూర్వపుణ్యమో ఏ యోగ ఫలమో జనియించినాడవి స్వర్గఖండమున, ఏ మంచి పువ్వులను ప్రేమించినావు నిన్ను మోసే నీ తల్లి కనక గర్భమున అన్నట్టు ఎంతో పూర్వ పుణ్యం ఉంటే తప్ప ఉపాధ్యాయుడిగా మనకు అవకాశం లభించదు. ఇది పూర్వజన్మల సుకృతం, మన అదృష్టం ఉపాధ్యాయ వృత్తి చేపట్టడం. ఉపాధ్యాయ వృత్తిలోని ఊపిరున్నంత వరకు కొనసాగాలని కోరుకుంటున్నా. మళ్ళీ జన్మంటూ ఉంటే దేవుణ్ణి ఈ భాగ్యమే ఇవ్వమన్నా. ఉపాధ్యాయ వృత్తిలోని ఊపిరున్నంత వరకు కొనసాగాలని కోరుకుంటున్నా. మళ్ళీ జన్మంటూ ఉంటే ఆ దేవుణ్ణి ఈ భాగ్యమే ఇవ్వమన్నా. ముక్కోటి దేవతలకు మొక్కులివ్వకున్నా పిల్లలే దేవుళ్ళని పాఠాలు చెప్పుకున్నా. ముక్కు మూసి ఒంటరిగా తపము చేయకున్నా, ముక్కు మూసి ఒంటరిగా తపము చేయకున్నా, తరగతి గదిలోనే తరించిపోతున్నా, తరగతి గదిలోనే తరించిపోతున్నా.
యజ్ఞయాగాలు నే చేయకున్నా ఉన్న జ్ఞానాన్ని 10 మందికి పంచుతున్నా. దాన ధర్మాలు నే చేయకున్నా వృత్తి ధర్మాన్ని కాపాడుతున్నా. ఉపాధ్యాయ వృత్తిలోనే ఊపిరున్నంత వరకు కొనసాగాలని కోరుకుంటున్నా. మళ్ళీ జన్మంటూ ఉంటే ఆ దేవుణ్ణి ఈ భాగ్యమే వరమడుగుతున్నా. వృత్తి ధర్మాన్ని పాటించే ఉపాధ్యాయుడు దాన ధర్మాలు, యజ్ఞయాగాలు, తీర్థయాత్రలు చేయాల్సిన అవసరం లేకుండానే తరగతి గదిలోనే తరించిపోతాడు. దేశానికి అధ్యక్ష పదవి అనుభవించిన తర్వాత కూడా తాను ఉపాధ్యాయుడిగానే కొనసాగుతానని చెప్పి పిల్లలకు పాఠాలు చెబుతూ పరమపదించిన ఆదర్శ ఉపాధ్యాయుడు అబ్దుల్ కలాం గారు. రాధాకృష్ణ వారు ప్రొఫెసర్గా బదిలీ అయినప్పుడు విద్యార్థులు స్వయంగా వారు పల్లకీలో ఎక్కించి వారిని మోసుకొని వెళ్ళారట. అలాంటి గౌరవం కేవలం ఉపాధ్యాయునికి మాత్రమే దక్కుతుంది. మాజీ రాష్ట్రపతి శంకర్ దయాళ్ శర్మ గారు ఒమన్ దేశాన్ని సందర్శించినప్పుడు ఆ దేశ రాజు ప్రోటోకాల్ను పక్కన పెట్టి స్వయంగా ఎయిర్పోర్టుకు వచ్చి శంకర్ దయాళ్ శర్మ గారిని రిసీవ్ చేసుకోవడమే కాదు, తాను స్వయంగా డ్రైవింగ్ చేసుకుంటూ శంకర్ దయాళ్ శర్మ గారిని తీసుకొని వెళ్ళాడు. శర్మ గారు ఆశ్చర్యంగా అడిగినప్పుడు, నేను మీ విద్యార్థిని, మీరు ప్రొఫెసర్గా ఉన్నప్పుడు భారతదేశంలో నేను అక్కడే చదువుకున్నాను, నేను మీ విద్యార్థిని అంటారు ఒమెన్ రాజుగారు. మరి చూశారు కదా, అది ఒక నిజమైన ఉపాధ్యాయుడికి దక్కే గౌరవం. A good teacher can inspire hope, ignite the imagination and instill a love of learning.
వెలిగించు వెలిగించు జ్ఞాన దీపికలు, వెలిగించి వెలుగొందు బ్రహ్మకల్పములు. వెలిగించు వెలిగించు జ్ఞాన దీపికలు, వెలిగించి వెలుగొందు బ్రహ్మకల్పములు. ఆ వేద వ్యాసుడే వెన్నంటి నిలువ, ఆచార్య ద్రోణుడే ఆదర్శమవ్వ. ఆ వేద వ్యాసుడే వెన్నంటి నిలువ, ఆచార్య ద్రోణుడే ఆదర్శమవ్వ. ఆదిశంకరుడు జ్ఞానబోధ చెయ్యంగా, రామకృష్ణుడు నీలో ప్రేమ నింపంగా. ఆదిశంకరుడు జ్ఞానబోధ చెయ్యంగా, రామకృష్ణుడు నీలో ప్రేమ నింపంగా. విశ్వామిత్రుని వయ్యి రఘురాముణ్ణి సృష్టించు, సాందీపుడవై శ్రీకృష్ణుణ్ణి చదివించు. చాణక్యుడవయ్యి చంద్రగుప్తుణ్ణి అందించు, రామకృష్ణుడవయ్యి వివేకానందుణ్ణి వెలిగించు. వెలిగించు వెలిగించు జ్ఞానదీపికలు, వెలిగించి వెలుగొందు.